సార్ నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు కోడి విజయభాస్కర్. నేను పాలకొల్లు మండలం టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిని.
సార్ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పూర్తిగా విఫలమయ్యింది, ప్రజలను పూర్తిగా మోసం చేసింది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. అది ఎంతవరకు నిజమండి?
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చూసినట్లయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేసి కేవలం పదకొండు సీట్లు మాత్రమే నెగ్గి అయినా కానీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితి. అంటే ప్రతిపక్షంలో ఉండి ఏదోటి మాట్లాడాలని మాట్లాడటం తప్ప ఆయన మాట్లాడి తీరు ఎలా ఉందంటే కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడగడ్డు కోసం అన్నట్టుగా సమాధానం చెప్తున్నాడు ఆయన. అంటే కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కుతారు? కొబ్బరికాయల కోసం ఎక్కుతారు, కానీ దూడగడ్డు పైన ఉండదు. ఆయన సమాధానం అలా ఉంది. ఇప్పుడు ఇది నెగ్గినటువంటి ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ మోడీ గారి సహకారంతో అన్ని విధాలా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తున్నప్పటికైనా ఏమీ చేయట్లేదు అన్నాడంటే ఆయన అమాయకత్వం, ఆయన చేసినటువంటి అవినీతి బయటపడుతున్నారని అలా మాట్లాడుతున్నాడు ఆయన.
సో చూసుకుంటే రైతుల కోసం పనిచేసే ఏకైక ప్రభుత్వం టీడీపీ అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు చంద్రబాబు నాయుడు. కానీ రైతులకి ఏమీ చేయలేదు, అందుకోసం మేము పదమూడో తారీఖున ధర్నాలు కూడా చేసామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, రైతులకి ఏం చేస్తారు సార్ అసలు ఇప్పుడు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతు ఆరు నెలలు ప కష్టపడి పారిచ్చి లంకదీసి కొడలిచ్చి కోత కోసి ధాన్యం పండించి ఆ పండినటువంటి పంట ప్రభుత్వానికి వేస్తే కనీసం సంక్రాంతి పండగ వచ్చింది, సంక్రాంతి పండగకి డబ్బులు వస్తాయని చెప్పి రైతు ఆశిస్తే గత సంక్రాంతికి గత ప్రభుత్వం మరి వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అటు సార్వా పంటకు కానీ ఇటు దాలవా పంటకు కానీ ఎప్పుడు కూడా తూసినటువంటి మూడు నెలల లోపు అంటే తొంభై రోజుల లోపు ఎప్పుడు కూడా డబ్బులు పండినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ వైసీపీ ప్రభుత్వం వారు ఏం చెప్పాలంటే రోడ్డు ఎక్కినప్పుడు ధర్నా చేసినప్పుడు గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో మేము చేయలేకపోయాము, మూడు నెలలు దాకా డబ్బులు ఇవ్వకపోయాం, కానీ టీడీపీ ప్రభుత్వం జనసేన కలిసి పొత్తుతో ఇవాళ కూటమి ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలకే డబ్బులు వేస్తుందని చెప్పుకోవాలి తప్ప రైతుల గురించి అయితే కనుక మాట్లాడే హక్కు లేదు వైసీపీకి అని చెప్పి ఈ వేదిక ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున విద్యుత్ ఛార్జీల గురించి కూడా ధర్నాలు చేశారు. గతం కన్నా ఈ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పూర్తిగా పెంచిందని అంటున్నారు, మరి అది ఎంతవరకు నిజం సార్? అది
లేదు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడటం తప్ప గత ప్రభుత్వంలో అయితే కనుక వీరు చేసింది ఏంటంటే, నేను ఒక ఆక్వా రైతుగా మాట్లాడుతున్నాను. ఆల్రెడీ నాకు ఒక రెండు ఎకరాల యాభై తొమ్మిది సెంట్లు పట్ట డాక్యుమెంట్ భూమి ఉంటే ఒక రెండు ఎకరాల యాభై తొమ్మిది సెంట్లకి రెండు ఎకరాల యాభై సెంట్లు ఆక్వాలోకి వెళ్తే తొమ్మిది సెంట్లు నానాక్వాకి వెళ్తే ఆ రెండు ఎకరాల యాభై తొమ్మిది సెంట్లు కూడా సిక్స్టీ త్రీ కేవీ ట్రాన్స్ఫార్మర్ ఉంటే నానాక్వా పెట్టి నాలుగు రూపాయల తొంభై ఐదు పైసలు మరి వేసినటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వం అంది. ఈరోజు చూసినట్లయితే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మోదీ గారి సహకారంతో అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ ఆక్వా రైతుకి రూపాయిన్నరకి యూనిట్ ఇచ్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని.
సార్, మీరు గతంలో చూసుకుంటే అక్వాకి సంబంధించి అక్వా రైతులకు న్యాయం జరగాలని ఎన్నో పోరాటాలు చేసి ఉన్నారు. మరి గతంలో ఏ ప్రభుత్వం స్పందించిందా సార్ మీ పోరాటాలకి?
ఎన్నిసార్లు చేసినప్పటికైనా వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అటు వరి రైతు కానీ ఇటు ఆక్వా రైతు కానీ రోడ్డు ఎక్కితే కనుక దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగానే ప్రవర్తించారు తప్ప రైతుకైతే కనుక ఏ రోజుని కూడా న్యాయం చేయలేదనే విషయం నేను చెప్పడమే కాదు, ప్రజల్లోకి వెళ్తే ప్రజలే చెప్తున్నారు. నెగ్గినటువంటి ఆరు నెలల్లోనే కరెంట్ ఛార్జీలు తగ్గించారు, కరెంట్ ఛార్జీలు మాకు బాగుంది. అదే రకంగా ఇవాళ సంక్రాంతి పండగ వచ్చిందంటే ఇవాళ రైతన్న చాలా ఆనందపడుతున్నాడు. అందులో ఇంపార్టెంట్గా వరి రైతు ధాన్యం తూసినటువంటి నలభై ఎనిమిది గంటలు టైం పెట్టి ఇరవై నాలుగు గంటలకి డబ్బులు వచ్చేసినాయి. ఆ డబ్బులతో మేము సంక్రాంతి పండగకి పిల్లలకి బట్టలు కొనుక్కోవటం కానీ, మాకు కావాల్సిన పరికరాలు కొనుక్కోవటం కానీ, పప్పు దినుసులు కొనుక్కోవటం కానీ, ఇవాళ సంక్రాంతి పండగ ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నామని మేం చెప్పడం కాదు, ప్రజల్లోకి వెళ్తే ప్రజలే చెప్తున్నారు. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చని మరి తెలియజేస్తున్నాం.
సార్, మీ నియోజకవర్గాల్లో రోడ్లు పనులైనా స్టార్ట్ అయ్యా, గతానికి ఇప్పటికి ఎంత తేడా అనిపిస్తుందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ రోడ్లు పనిచేసేటప్పటికి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా గుంతలడిపోయి కనీసం భార్యాభర్తలు బండి మీద వెళ్తూ ఉంటే కనుక వెనకాల కూర్చున్నటువంటి భార్య పడిపోయి చనిపోయిన రోజులు కూడా పాలకొల్లు నియోజకవర్గంలో బోలు సంఘటనలు ఉన్నాయి. మరి ఈరోజు చూసినట్లయితే మా జనవరులు శాఖ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రమానాయుడు గారు సుమారుగా మన ఆర్ఎంపీ నిమిత్తం, ఆర్ఎంపీ రోడ్ల నిమిత్తం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, ఏంటి సంక్రాంతి పంటకి గుంతలు లేని రోడ్లు చేస్తున్నారో దానికి సుమారుగా మా పాలకొల్లు నియోజకవర్గానికి మా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ నిమ్మల రమానాయుడు గారు జనవరులు శాఖ మంత్రి వర్యులు సుమారుగా మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు తెచ్చి గుంతల లేని రోడ్లు చేసినటువంటి ఘనత మా శాసనసభ్యులది. వారు అదే రకంగా చూసుకున్నట్లయితే నిన్న కాక మొన్న వారం రోజుల కిందట పాలకొల్లు మండలంలో సుమారుగా ఆరు గ్రామాలకి మరి సుమారుగా ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు నిధులు తెచ్చి సీసీ రోడ్లు శంకుస్థాపన చేసినటువంటి ఘనత మా డాక్టర్ నిమ్మల రమానాయుడు గారిది. అదే రకంగా చూసుకున్నట్లయితే యలమంచిలి మండలం ఒక ఐదు గ్రామాలకి కోటి డెబ్బై ఐదు రూపాయల మరి నిధులతో మరి శంకు అభివృద్ధి పనులు నిధులు శంకుస్థాపన చేసినటువంటి ఘనత మా స్థానిక జనవరుల శాఖ మంత్రి వారిది. ఇదే రకంగా చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతా కూడా అన్ని సా అందరూ కూడా మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా అభివృద్ధి పనులు ఆరు మాసాల్లోనే రాష్ట్రం ముందుందని చెప్పి మేం చెప్పడం కాదు, జనాల్లోకి వెళ్తే జనాలు చెప్తున్నారని చెప్పి మరి తెలియజేస్తున్నాం.
సార్, జగన్ ఓడిపోయిన ఈ ఆరు నెలల్లో జగన్లో ఎటువంటి మార్పులు కనిపిస్తున్నాయి, మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారు?
జగన్ ఓడిపోయిన తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవట్లేదు. ఆయన అనుచరులే పార్టీకి రాజీనామా చేసి మాకు జగన్మోహన్ రెడ్డి గారి మరి పనితీరు నచ్చలేదు, పార్టీ నచ్చలేదని చెప్పి మరి చెప్పుకోకూడదు పేర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీకి రాజీనామా చేసి మరి పక్క పార్టీలకు వెళ్ళటం కానీ మరి పక్క పార్టీకి వచ్చి బలపరుచుకోవటం కానీ జరుగుతుంది. అది అర్థం చేసుకోవాలి. మన లోకల్ జిల్లాలు ఈస్ట్ వెస్ట్ బోల్డ్ మంది ఆయన ఓడిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళే వైసీపీ పార్టీకి రాజీనామా చేశారని తెలియజేస్తున్నాం.
సో చూసుకుంటే వైసీపీ కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంది, ఇసుక ఉచిత ఇసుక అని చెప్పేసి ఇసుక దందాలు చేస్తున్నారు కూటమి నాయకులు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. మరి ఎలా ఉందండి? గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ఇసుక విషయంలో?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పచ్చకామర్లోకి లోకమంతా పచ్చగుందని ఆయన టైంలో ఆయన నాయకులు వైసీపీకి నాయకులు ఇసుక దందా చేశారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటిది అయితే ఏమి జరగట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు కట్టుకుని ఆసాం ఉంటే కనుక ఆధార్ కార్డు రేషన్ కార్డు పట్టుకెళ్తే రైతు అన్న డైరెక్ట్గా ట్రాక్టర్ వేసుకెళ్ళి గోదావరి టెక్కలు ఇసుక ఇసుక తెచ్చే పరిస్థితి మరి సరి చేశారు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. మనకి కూడా పాలకొల్లు నియోజకవర్గంలో మా జనవరి శాఖ మంత్రి వర్యులు రైతన్న డైరెక్ట్గా ట్రాక్టర్కి వెళ్ళి గోదావరిలో ఇసుక తెచ్చుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. ఆ ప్లాన్కి అయితే చూపిస్తే మరి ఇబ్బంది లేకుండా రైతులు అయితే కనుక ఇసుక అందుబాటులో ఉందని తెలియజేస్తున్నాం.
సార్ చూసుకుంటే వైద్య రంగం ఎలా ఉంది సార్? అంటే గతానికి గతంలోనే మేము ఆరోగ్యశ్రీకి సంబంధించి చాలా చేసాము, ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదని చెప్పి అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమండి?
మంచి క్వశ్చన్ అడిగారు. ఇవాళ వైద్యరంగం చూసుకున్నట్లయితే కనుక మరి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఇవాళ ఎవరికైనా యాక్సిడెంట్ ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే కనుక గతంలో అయితే కనుక నూట ఎనిమిది అనేది ఉండేది మనకు తెలుసు. ఆ నూట ఎనిమిది అనేది ఉదాహరణకి పాలకొల్లు యాక్సిడెంట్ అయితే కనుక ఆ యాక్సిడెంట్లో ఆ బాడీలో ఉన్నటువంటి ఒక పార్ట్ పోతే కనుక అతన్ని ఒక హాస్పిటల్ తీసుకెళ్తే దీనికి సంబంధించి మాకు తెలియదు, విజయవాడ తీసుకెళ్ళమంటే విజయవాడ తీసుకెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ విజయవాడ నుంచి వేరే చోట తీసుకెళ్ళమంటే ఈలాగా మనిషి పోయేవాడు. ఇవాళ చూసినట్లయితే కనుక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైనా యాక్సిడెంట్ అయినా ఎవరికైనా ఇబ్బంది అయినా అతనికి ఎక్కడైతే ఆ సదుపాయం ఉంటుందో అక్కడ నచ్చిన హాస్పిటల్లో నచ్చిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకుంటే కనుక సీఎం రిలీఫ్ ఫండ్ ఇవాళ చూసినట్లయితే కనుక సీఎం గారు ఎన్నో నిధులు తెస్తున్నారు. దాని నుంచి మా జనవరులు శాఖ మంత్రి వర్యులు డాక్టర్ నిమ్మల రమానాయుడు గారు ప్రతి ఆదివారం కూడా ఇరవై నుంచి పాతిక లక్షలు పాలకొల్లు నియోజకవర్గంలో మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్ ఇప్పుడు జనవరి ఎండింగ్కి జగన్మోహన్ రెడ్డి ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తాను, జనాల్లోకి వస్తాను అంటున్నారు. మరి ప్రజలు సపోర్ట్ చేస్తారంటారా?
ప్రజలైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయరు. ప్రజలంత అమాయకులు కాదు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఏం చేశాడో చూశారు. ఈ ఆరు నెలల్లో ఎంత అభివృద్ధి అయిందని కూడా చూశారు ప్రజలు. అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రావాలని రావటమే తప్ప ప్రజలైతే కనుక మరి హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లోకి వస్తే వ్యతిరేకిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.